ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం పోల్గా న్యూస్ అందరూ చూడాలి వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం అవసరం నియోజకవర్గం అట్లాగే దుగ్గ్యాల మండలం లగచెర్ల గ్రామంలో నిన్న వికారాబాద్ జిల్లా కలెక్టర్ అట్లాగే కాడ అంటే కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అధికారి వెంకటరెడ్డి ఇతర పోలీ మన రెవెన్యూ సిబ్బంది మీద లగచర గ్రామంలో లగచరల గ్రామంలో ఈ ఫార్మా సిటీ కోసం ఫార్మా కంపెనీ కోసం భూ సేకరణ నిమిత్తం ప్రజాభిప్రాయ సేకరణ అధికారుల మీద ప్రజలు దాడి చేశారు దీని వెనుక చాలామంది టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నారని ఇతరత్ర ఆరోపణలు వినవస్తున్నా కూడా ఈ సంఘటన వెనుక ఉన్న కారణాలు అసలు మానవీయ కోణం లోపిస్తే భూ సేకరణలో ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి అనే విషయం మాట్లాడుకున్నాం జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ అవుతుంది అట్లాగే రెవెన్యూ అధికారులందరూ కూడా సంఘం ఏర్పడి విధులు బహిష్కరించాలి ఇదంతా జరుగుతున్న చరిత్ర కానీ ఎక్కడైనా సరే భూమి సేకరణ చేస్తున్నప్పుడు ప్రమాణాలు పాటించకపోతే వీళ్ళిల్ని కూడా గదిలే వేసి కొడితే ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి అసలు భూసేకరణలో మానవీయ కోణం లేకపోతే ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి అని మనం అర్థం చేసుకోవాలి ఈ ప్రజావి ప్రజా ప్రయోజనాల కోసం అనే ఒక సాకుతోని ప్రజా ప్రయోజనాలు అనేది బ్రహ్మ పదార్థం అయిపోయింది అసలు ప్రజా ప్రయోజనం ఏది ప్రజా ప్రయోజనం ఏది కాదు అని బ్రహ్మ పదార్థంగా అయింది అందుకనే ఓ మహర్షి ఓ మహాత్మ ఏది నిజం ఏది అబద్ధం అని శ్రీశ్రీ గారు రాసినట్టు ఇవాళ ప్రజా ప్రయోజనం అనేది బ్రహ్మపారతంగా ఆగింది దేనికోసం భూసేకరణ చేస్తున్నారు అనే దాని మీద కూడా ఉన్నది కనుక గతంలో రాజ్య కోసం ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నారు మన దేశంలో కూడా అనేక సాగునీటి కావచ్చు పరిశ్రమల కోసం కావచ్చు భూమి సేకరణ తప్పలే చేసింది కానీ ప్రజల్లో చేతిన్యం వస్తుంది రాను రాను మా భూమి మేము త్యాగం మేము త్యాగం చేయాలి ఇద్దరు లాభంగా పడాలి మా త్యాగానికి విలువ లేదా అనే ఒకటి వచ్చింది ఇప్పటిదాకా ఓరకంగా సాగింది అందుకనే లగచర్ల సంఘటన క్యాన్సర్ అసలు పుండుకి బయట వచ్చిన పొక్కు లాంటిదే ఇది పుండు లాంటిదే కనుక క్యాన్సర్ మూలాలను పరిష్కరించకుండా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎప్పుడు యాభై ఐదు మంది అరేంజ్ చేశారట వంద మందికి పైగా పాల్గొన్నారట అక్కడ ఏం జరిగింది ఎందుకు జరుగుతుంది ఇట్లా అని మనం ఆలోచన చేయాలి మొట్టమొదటిలో భూ సేకరణ అనేది ప్రజా మన ప్రజా ప్రయోజనాల కోసం చేసుకోవచ్చు అని అనేక ఉన్నాయి ఉదాహరణ టెలిఫోన్ లైన్ రోడ్డు మనకు రైల్వే లైను ఇట్లాంటివన్నీ ప్రజా ప్రయోజనాలు స్పష్టంగా కనపడుతుంటాయి సాగునీటి ప్రాజెక్టులు తాగునీటి ప్రాజెక్టులు ఇవన్నీ ప్రజా ప్రయోజనం అంటే దానికి ఎవరు అభ్యర్థి పెట్టారు కానీ సెజ్జుల పేరు మీద ఇతరత్ర ప్రైవేట్ కంపెనీలకు ప్రభుత్వమే మధ్యవర్తిగా ఉండి ఈ భూములు సేకరించి అగ్గకు ప్రజలు మనకు ప్రజల దగ్గర రైతుల నుంచి ల్యాండ్ అక్వియేషన్ యాక్ట్ ప్రకారం తీసుకొని దాన్ని ఎక్కువ రేటుకు వీళ్ళకి అమ్మేస్తున్నారు అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా దీన్ని ప్రజలు అడ్డుకుంటున్నారు అడ్డుకోవాలి కూడా అనుకుంటున్నాయి ఎందుకంటే ఏదైతే ప్రజమైన ప్రజా ప్రయోజనం ఉందని నేను చెప్పిన రోడ్లు రైల్వే లైన్లు టెలిఫోను స్తంభాలు కానీ కరెంటు స్తంభాలు కానీ ఏవేసినా కూడా వీటన్నిటికీ ప్రజా ప్రయోజనం స్పష్టంగా మనకు క్షేత్రస్థాయిలో కనపడుతున్నాయి కానీ కనపడని ప్రజా ప్రయోజనం కనపడడానికి ప్రజా లాభం నాయకుల లాభం ఏదైతే అది ప్రైవేట్ రంగానికి ప్రైవేట్ రంగం వాడు అవసరం అంటే భూమి కొనుక్కుంటాడు ఒక దగ్గర అందరికీ సమావేశపరిచి అక్కడ మార్కెట్ ప్రకారం కొనుక్కుంటాడు ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు ఎవడొద్దాను కానీ ప్రభుత్వమే ఆయా భూములు సేకరించే పని ఇవాళ కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఏస్తే లేదు కేంద్ర ప్రభుత్వం కూడా సజ్జల పేరు మీద పెద్ద ఎత్తున ప్రజల భూమిని కైంకర్యం చేసుకొని మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అదే పరిశ్రమ యోజనలకు వీళ్ళు కమ్మైన సందర్భాలు ఉన్నాయి షెడ్జులన్నీ అట్లాంటివి షెడ్జుల్లో రైతులు నష్టపోయారు పారిశ్రామిక లాభపడ్డారు ఈ మధ్యన లంచం తీసుకున్న రాజకీయ నాయకులు కానీ అధికారులు అధికారులు మాత్రం పెద్ద ఎత్తున లాభపడ్డే సందర్భాలు ఉన్నాయి అంటే ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనే ప్రజా ప్రయోజనాలను కాపాడాలా అంటే ప్రజా ప్రయోజనాలను కాపాడేది ముఖ్యం అందుకని ఈ దాడి వెనక ఎవరున్నారు ఇవన్నీ దాడి కరెక్టా కాదంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఇటువంటి దాడిని మనం ఖండించాల్సింది అధికారులు మీరు దాడి చేయడం ఎవరు సమర్థించరు కానీ దాడికి జరిగిన కారణాలు ఏమిటి మనం మాట్లాడుకోకపోతే లాభం లేదు ఎప్పుడైనా భూమి సేకరణ అనేది దేనికి అవసరమైంది అని చెప్పిన ప్రజా ప్రయోజనాల కోసం అవసరమైనప్పుడు దానికి సరైన ప్రతిఫలం ఇస్తున్నామా లేని కూడా ఆలోచించేయాలి కదా అందుకని గతంలో బలవంతంగా గుంజుకున్న సందర్భాలు రూపాయి ఇవ్వకుండా గుంజుకున్న సందర్భాలు ఉన్నాయి చాలా ప్రాజెక్టులలో ఇప్పటి వరకు పరిహారం అందకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు ఎప్పుడో ఉమ్మడి మెదక్ జిల్లాలో డెబ్బై ఐదులో కట్టిన మనకు సింగూరు ప్రాయట్ కింద ఇప్పటికీ చాలామందికి పరిహారం అందలేదు వీటిలో పాత ఉదాహరణ చాలా ఉన్నాయి కనుక రెండు వేల పదమూడులో భూసేకరణ కోసం అంటే భూసేకరణ మరియు పునరావాస చట్టం అని ఒకటి వచ్చింది దానిలో స్పష్టంగా కొన్ని నిబంధనలు పేర్కొన్నారు ఏమనంటే మొట్టమొదటిది భూమి సేకరిస్తే ప్రజా ప్రయోజనాలు ఇప్పటికి కూడా ఆ చట్టంలో కూడా ప్రయో ప్రజా ప్రయోజనం అంటేందో ఇప్పటికీ బ్రహ్మ పదార్థంగానే వచ్చింది తప్ప సేమ్ దాన్ని అంతవరకే ఉంచేది అప్పుడు దాన్ని ఏమన్నారంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకు మూడు రెట్లు పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు రేట్లు అప్పటి ఆ మార్కెటింగ్లో ప్రకారం ఆ భూమి మార్కెటింగ్లో ప్రకారం రెండు రెట్లు పట్టణ ప్రాంతాల్లో మూడు రెట్లు గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు రెట్లు మన గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి పరిహారం ఇవ్వాలి రైతులకు అని చెప్పి రైతులకు కానీ భూయజమానులకు కానీ ఎవరైతే వాళ్ళు ఇవ్వాలని చెప్పి చట్టం పేర్కొంటుంది కానీ నిర్ణయించడంలోనే సాంకేతిక రూపం ఉండడం వల్ల ఆ సరైన ప్ర ప్రయోజనం వాళ్ళకి అంత అందుకని మార్కెట్ రేటు యాభై లక్షలు ఉంటే గవర్నమెంట్ ఐదు లక్షలు కట్టిస్తుంది ఈ ఐదు లక్షలకు యాభై లక్షల మధ్యన ఒక గీత ఉంది కదా మార్కెట్ రేటు యాభై కాకపోవచ్చు యాభై ఉండకపోవచ్చు ఈ అయితే తక్కువే కదా ఈ రెండింటి మధ్య అనుసంధానం చేస్తున్న చేయాల్సిన ప్రభుత్వ యంత్రాంగం కొన్ని లూ ఫోర్స్ వల్ల ఇది జరుగుతుంది ఇప్పుడు ఇటీవల గత పదేళ్ళుగా తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక ప్రాజెక్టు నిర్మాణమైనవి కాళేశ్వర ప్రాజెక్టు కానీ దానికి అనుబంధంగా ఉన్న రంగనాయ సాగరు మల్లడ సాగరు కొండపోచ్చాగర్ సాగర్ ఊళ్ళకు ఊళ్ళే మాయమైపోయి ఊళ్ళకు ఊళ్ళే షిఫ్ట్ చేయాల్సి వచ్చింది అటువంటప్పుడు మానవీయ దృక్పథంతో వ్యవహరించి వారి వారి పట్ల చట్టం ఏం చెప్తుందో ఆ ట్రూ స్పిరియడ్తో పనిచేసి కొంతవరకు చట్టాన్ని అవసరమైతే మా చట్టంలో అవలంబించడానికి అవసరమైన రూల్స్ మార్చి వాళ్ళకి ప్రయోజనాలు కల్పిస్తే ఎవరు కాదన్నారు భూమిని సంతోషంగా ఇచ్చే ప్రక్రియ కానియాలి దీనికి రైతులు ప్రభుత్వం తీసుకుంటుందని సంతోషంగా ఇచ్చే పరిస్థితి రావాలంటే ఇప్పుడున్న చట్టాల్లో కొంత మార్పు తీసుకురావాలి భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు సరి అయింది కానీ దాన్ని బట్టి ఇప్పుడు ఇస్తే ఏదైతే దాన్ని బట్టి ఇచ్చే క్రమంలో ఆ భూసేకరణ చట్టంలోనే భూసేకరణ మన రిహాబిటేషన్ చట్టంలోనే కొన్ని మార్గదర్శకాలు సూచించారు ఆ మార్గదర్శకాలు కనుక సరిగ్గా పాటిస్తే ఇది చేయవచ్చు ఉదాహరణకు నేను చెప్పిన పట్టణాల్లో రెండింతలు మన గ్రామాల్లో మూడింతలు మనం మన గిరిజన ప్రాంతంలో నాలుగింతల పరిహారం ఇవ్వాలంటే మొట్టమొదటి మార్కెట్ రేట్ ఎంత తెలుసుకోవాలి కదా అక్కడ వస్తుంది చిక్ అంతా కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భూమి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కొన్నది కొన్నప్పుడు ఎంత నిర్ణయించారంటే ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఎకరం మామూలుగా ఉన్నదని నిర్ణయించారు ఇప్పుడు నేను చెప్పేది ఏంది ఇరవై ఏళ్ళకి తెలుసా సంగతి దాని ప్రకారం భూములు కొన్నారు కూడా గవర్నమెంట్ అటువంటి అప్పుడు మార్కెట్ వీళ్ళ ఆనాడు ఆరు లక్షలన్నీ మా ప్రభుత్వమే తీసుకుంది కదా భూములు కొన్నది కదా ఎస్సీ కార్పొరేషన్ లబ్ధిదారుల కోసం మరి అటువంటి అప్పుడు మూడింతలు అంటే ఏం చేయాలి పద్దెనిమిది లక్షలు ఇవ్వాలి రెండింతలు అంటే పన్నెండు లక్షలు ఇవ్వాలి అట్లా అంటే ఈ భూమి విలువ నిర్ణయించడంలో రూల్స్ తప్పడం వల్ల వస్తున్న సమస్య ఇది రెండో భాగంలో చెప్తాను ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ అప్డేట్స్